Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. దయచేసి ఆయన పర్మిషన్ లేకుండా ఏ యూట్యూబ్ ఛానల్లో కానీ మరి ఏ ఇతర సోషల్ మీడియాలో కానీ ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి ట్రై చేయకండి. అలా చేస్తే లీగల్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి అర్జునామృత కానీ అరవింద నేత్ర కానీ మరి ఏ ఇతర స్టోరీ అయినా కూడా మీరు ఏ ఛానల్లోనైనా వినడం కానీ చదవడం కానీ చేసినట్లయితే దయచేసి నాకు ఇమీడియట్గా ఇన్ఫామ్ చేయండి. నేను వెంటనే రైటర్కి మెసేజ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఆయన కేవలం ఆయన స్టోరీస్కి పర్మిషన్ని మన ఛానల్కి మాత్రమే ఇచ్చారండి, ఇంకెవ్వరికి ఇవ్వలేదు. అలా కాపీ చేయడం కరెక్ట్ కాదు. పైగా రైటర్ అలా చూస్తూ ఊరుకోడు కదా, దానికి తగినట్టుగానే లీగల్గానే ప్రొసీడ్ అవుతారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట మూడవ భాగం. మామయ్య పేరు చెప్తే చాలు దీనికేమైనా పట్టించుకోదు అనుకున్నాడు అర్జున్. అమ్ములు వెనక నుండి వస్తున్నావేంటే, ఇంతసేపు అక్కడేం చేస్తున్నావు అని అడిగింది జానకి. అది ఎక్కడికి వెళ్ళలేదత్తయ్యా, మీ ఇద్దరికీ నేను గుర్తున్నానో లేదో, అసలు నా గురించి అడుగుతారో లేదోనని దాక్కున్నాను. నిన్ను నేను మర్చిపోవడం ఏంటి తల్లి, ముందు నీ తర్వాతే నాకెవరైనా అన్నాడు రఘురామయ్య. ఆయన్ని సైడ్కి హక్ చేసుకుని, నాకు తెలుసు మావయ్య, మా మావయ్యకి నేనంటే పిచ్చి ప్రేమని. సరే పద, నీకు వేడివేడిగా టీ ఇస్తాను, తర్వాత మందులు కూడా వేసుకోవాలి కదా. టీ సంగతి తర్వాత, కానీ ఈ ఇల్లేంటే ఇలా ఉంది, ఎలా ఉంది అంటూ తల తిప్పగానే ఇల్లంతా బూజులతో ఎక్కడ చూసినా దుమ్ము ధూళితో నిండిపోయిన ఆ ఇంటిని చూసి, అవును ఈ ఇల్లేంటి ఇలా ఉంది, నేను వెళ్ళేటప్పుడు బానే ఉందిగా అనుకుంటుంది అమృత. అర్జున్ పని మనిషిని పెట్టాడని అంజు చెప్పిందిగా, మరీ ఇంత చండాలంగా ఎందుకుంది? నిన్నేనే అడిగేది, ఇల్లేంటి ఇలా పెట్టుకున్నావు? మూడు నెలల నుండి అసలు శుభ్రం చేస్తున్నట్టు కూడా లేదు. ఇల్లు శుభ్రం చేసుకోకుండా ఇద్దరు ఆడవాళ్ళ నుండి ఏం చేస్తున్నారు అసలు? అది అత్తయ్య అదేంటంటే అని నీళ్లు నములుతుంటే అమృత వచ్చిన షాక్ నుండి అప్పుడు తేరుకున్న ఆనంద్, అంటే అత్తయ్య అమృత డ్యూటీకి వెళ్ళిపోతుంది, అంజుకేమో ఈ మధ్య ఒంట్లో బాలేక ఎప్పుడు బెడ్ రెస్ట్లోనే ఉంటుంది కదా, అందుకని ఇలా. అమృత మనసులో, అయ్యో అంజుకి అసలు ఒంట్లో బాగున్నట్టు లేదు, లేదంటే ఇల్లు ఇలా పెట్టుకునే పెట్టుకోదు, నేను వెళ్ళి మూడు నెలలు అయిపోయింది, పాపం ఈ మూడు నెలలు ఎంత కష్టపడిందో ఏంటో అని దిగాలు పడిపోతుంటే, అవునా అత్తయ్యా, కొద్దిగా కూడా తీరకుండగా ఈ మధ్య ఇంటి సంగతి వదిలేశాలే, నువ్వు చూస్తూ ఉండు, రేపటికల్లా ఇల్లంతా అద్దంలా తలతల్లాడిస్తాను, ముందు మీరిద్దరూ పదండి, వేడివేడిగా టీ తీసుకుని వస్తా అంటూ కిచెన్లోకి నడిచింది అమృత. అమలు, నువ్వు సడన్గా ఎలా వచ్చావే? నాన్న నీ గురించి అడుగుతుంటే ఏం చెప్పాలో తెలియక ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా?
అని అడిగింది అంజలి. కస్సుబుస్సుమంటుకుంటూ టీ పెడుతూ, ఉన్నాడుగా మీ అన్న రాక్షసుడు సచ్చినోడు, వాడే ఫోన్ చేసి చెప్పాడు. ఏంటి అర్జున్ చెప్పాడా? అవునన్నయ్యా, ఫోన్ చేసి ఏదేదో చెప్పాడు, భయపడిపోయాను తెలుసా, అందుకే పరిగెత్తుకుంటూ వచ్చేశాను. మరి ఈ ఇంటికి రానని శపథం చేశావు కదమ్మా. అది నాకు గుర్తులేదా ఏంటి? అందుకే వెనుకల దొడ్డిదారి నుండి వచ్చేశా తెలుసా. ఏంటి అన్నారు ఇద్దరూ ఒకేసారి. అవును, ఈ గడప తొక్కను అన్నాను కానీ వెనక గుమ్మం తొక్కనని చెప్పలేదుగా, అందుకే వెనుక నుండి జంపు చేసి మరీ వచ్చాను అనగానే, నీకు వాడికి సరిపోయిందమ్మా, ఎవరికి వారు మహానుభావులు అంటుంటే, చాలండి ముందు టీ తాగండి అంటూ ఇద్దరికీ టీ ఇవ్వగానే అంజు స్మెల్ చూసి, ఏ మాట కామాటే చెప్పుకోవాలి, టీ నీ అంత టేస్టీగా నువ్వు చేసినట్టు ప్రపంచంలో ఎవ్వరూ చేయరు. నిజమే అమృత, నిజంగా నీ చేతి కాఫీకి టీకి చాలా బాగుంటుంది. మీ బావ కూడా నీ చేతికి అలవాటు పడిపోయి దాదాపు మూడు నెలల నుండి కరువాసిపోయి ఉన్నాడు తెలుసా? అవునమ్ములు, వెళ్ళి అన్నయ్యకు కూడా ఇచ్చేసిరా. పళ్ళు బిగబట్టి తప్పకుండా ఇస్తా, ఎందుకివ్వను అనుకుంటూ ట్రేలో మూడు కప్పులు తీసుకెళ్లి ముందు రఘురామయ్యకి జానకి ఇచ్చేసి అర్జున్ కోసం తన రూంలోకి వెళ్ళింది. అటువైపు తిరిగి ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నాడు అర్జున్ను. ట్రే పక్కన పెట్టి కోపంతో అర్జున్ని ఒక్క తోపు తోయగానే అది గమనించని అర్జున్ బెడ్ మీద బోర్లా పడిపోతే తను మాట్లాడుతున్న ఫోన్ కాస్త కింద పడి పగిలిపోయింది. ఏమొచ్చిందే నీకు అంటూ పైకి లేవబోతుంటే ఆ ఛాన్స్ అతనికి ఇవ్వకుండా తన వీపున ఎక్కి, ఇందాక ఫోన్లో మా మామయ్య గురించి ఏంట్రా అన్నావు? నేనేమన్నానే, నిజమే కదా, నువ్వు ఇక్కడ ఉండట్లేదని తెలిస్తే మీ మావయ్య హార్టు అంటుండగానే అర్జున్ జుట్టు పట్టుకుని గట్టిగా పీకేస్తూ, రేయ్ మా మావయ్యని అంత మాట అంటావా నువ్వు? అబ్బా వదలవే గయ్యాలి, నువ్వు ఆయన కొడుకురా, నీకు అసలు ఆ విషయం గుర్తుందా? కన్న తండ్రిని పట్టుకుని అలా మాట్లాడతావా అంటూ జుట్టు పీకేసిన తర్వాత వీపుని పచ్చడి కింద కొడుతుంటే, అబ్బా వదులే నొప్పి పుడుతుంది. వదలను, చెప్పు మా మావయ్యని ఇంకోసారి అలానని అననని చెప్పు, చెప్పరా అంటూ తలని బెడ్డుకేసి బాధేస్తుంది. చెప్పడం కాదే పిచ్చి మొహమా, నువ్వు ఇన్ని రోజులు నా ఇంట్లో లేవని ఎక్కడో ఉన్నావని చెప్తాను అనగానే ఏంటి అంటూ నోరు తెరిచి చేతులు వదులు చేసేసరికి ఒక్కసారిగా అర్జున్ వెనక్కి తిరగడంతో బెడ్కి అడ్డంగా పడిపోయింది అమృత. ఇమ్మీడియట్గా లేవబోతుంటే తనకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా చేతులు బెడ్కి అదిమి పట్టి, ఇప్పుడు చెప్పవే ఏంటి నీ ఏడుపు? ఏడుస్తూ మామయ్యని ఎందుకురా అలా అన్నావు అని వెక్కిళ్ళి పడుతుంటే, నేనన్న దాంట్లో తప్పేముందే, ఇల్లొదిలి వెళ్ళావు, తెలిస్తే ఇలా అని రియాక్ట్ అవుతారు, అందుకే ఇన్ఫర్మేషన్ పాస్ చేశా, అది అర్థమవుతుందా నీకు? చెప్పావులే, కానీ మామయ్యని అలా అన్నావు, పైన తథాస్తు దేవతలుంటారు తెలుసా? మీ మామయ్య గుండె చాలా గట్టిది, అలా ఏం అవ్వదులే గాని నా ఇంటి గడప తొక్కనన్నావు, మళ్ళీ ఎందుకొచ్చావే? అందుకే దొడ్డిదారి నుండి గోడ దూకొచ్చాను అనగానే నవ్వొస్తున్నా ఆపుకొని, ఇలాంటి చావు తెలివితేటలకి ఏమాత్రం తక్కువ లేదే నీకు అంటూ నడుం దగ్గర గట్టిగా ప్రెస్ చేయగానే అరిచేసింది అమృత.
ఏమైంది అంటూ నడుం దగ్గర చూడగానే ఆ ప్లేస్ మొత్తం ఎర్రగా కందిపోయింది. ఏమైంది ఎక్కడా? ఇందాక గోడ దూకినప్పుడు తగిలినట్టుంది. బెడ్ మీద విష్ణుమూర్తిలా పడుకొని మావయ్య కోసం దెబ్బలు తగిలించుకుని వచ్చావన్నమాట. హా, ఇప్పుడు నేను వెళ్ళి నువ్వు ఇంకెక్కడో ఉన్నావని చెప్పాననుకో. వద్దురా, అలా చెప్పకు, అసలే మావయ్య హార్ట్ పేషెంటు. మరి నేను చెప్పకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏమైనా చేస్తావా? ఏడుపు మొహంతో చేస్తాను. అయితే వచ్చి కాళ్ళు పట్టు. ఏంటి, నేను నీ కాళ్ళు పట్టాలా? ఎందుకు? నేనేమైనా నీ పెళ్ళాన్నా? ఏంటి అని గట్టిగా గద్దించాడు. ఏం లేదులే అంటూ కాళ్ళ దగ్గర కూర్చొని కాళ్ళు పడుతుంటే కాళ్ళు పూర్తిగా అమ్ము ఒళ్ళో పెట్టి, అబ్బా నీ పేరులాగే నీ చేతుల్లో కూడా అమృతముందే, ఎంత బాగుందో. దొంగ సచ్చినోడు మామయ్య పేరు చెప్పి నాతో అన్ని పనులు చేయించుకుంటున్నాడు. అవును, నువ్విక్కడున్నావని నీ సాయిబాబాకు తెలుసా? తెలీదు. ఫోన్ చేసి చెప్పనా? అమ్మో వద్దు. వద్దంటే ఎలానే, వాడు నీకోసం నా దగ్గరికి వస్తే మీ మామయ్య దగ్గర మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అందుకే నేనే ఫోన్ చేసి చెప్తా. వద్దురా, నేను అసలే ఆయనకి అనాథనని చెప్పాను. ఇప్పుడు నీ దగ్గర ఉన్నానని చెప్తే ఏమవుతుంది? మళ్ళీ దానికి కథ అంతా చెప్పాలి. నేనే ఏదో ఒకటి చెప్పి మామయ్య ఊరెళ్ళే వరకు ఇక్కడే ఉంటాలే. నువ్వు నా ఇంట్లో ఉంటావా? హా, లేదంటే మామయ్యకి డౌట్ వస్తుంది కదా. నీకు తెలుసుగా, ఆయన సర్జరీ జరిగి ఆరు నెలలు కూడా కాలేదు. ప్లీజ్ రా, మామయ్య ఊరెళ్ళగానే వెళ్ళిపోతాలే. మనసులో నిన్నిక్కడే ఉంటానని కూర్చోవాల్సింది పోయి బతిమాలుతావేంటే అనుకుని చిరాగ్గా సరే ఏదో ఒకటి ఏడు అనడంతో హమ్మయ్యా అనుకుని టేబుల్ మీదున్న కప్పు తీసివ్వగానే సీరియస్గా దానివైపు చూశాడు. ఫేక్ నవ్వుతో చల్లారిపోయి మీగడ కట్టేసిందిరా, పోయి ఫ్రెష్గా పెట్టి తీసుకురా అనగానే సరేనని తలూపి రెండు నిమిషాల్లో వేడివేడిగా టీ ఇచ్చి వెళ్ళిపోగానే ఆ టీ స్మెల్కే రిలాక్స్డ్గా అనిపిస్తుంటే నవ్వుకుంటూ బాల్కనీలో కూర్చున్నాడు అర్జున్. అలవాటుగా కిచెన్లో వంట పనిలో మునిగిపోయింది అమృత. అమ్మో, నా లడ్డూలు చీమలు పట్టేశాయో ఏంటో అనుకుంటూ ఎవ్వరూ గమనించకుండా తన బ్యాగ్ కిచెన్లో పెట్టి అందులో ఉన్న లడ్డూల డబ్బా ఓపెన్ చేయగానే నోరూరిస్తున్న లడ్డూలు చెక్కు చెదరకుండా ఉండడం చూసి అమ్మయ్యా లడ్డూలెంత బాగున్నాయో అనుకుంటూ ప్లేట్లో సర్వ్ చేసుకుని ఎవ్వరూ చూడకుండా తీసుకెళ్ళింది. ఏదో ఫైల్ చూస్తున్న అర్జున్ని పిలవగానే ఏంటి అంటూ వెనక్కి తిరిగాడు. స్వీట్ ఇచ్చి విషెస్ చెప్పమన్నావు కదా, నీకోసమే చేశాను అంటూ ఒక లడ్డూ తీసుకుని నోటి దగ్గర పెట్టగానే సీరియస్గా తన వైపు చూశాడు. ఏంట్రా అలా చూస్తున్నావు? తిను, ముందు నువ్వు తిను. ఏడుపు గొంతుతో ఇందులో నేనేం కలపలేదురా అంటుంటే విసుగ్గా నోరు తెరిచాడు.
నవ్వుతూ కంగ్రాచ్యులేషన్స్ అనగానే అందులోనే సగం లడ్డూను మళ్ళీ అమృత నోట్లోనే పెట్టి, స్వీట్ బాగుంది. నవ్వుతూ, నిజంగానా? హా, ఇదిగో ఇవన్నీ నీకే, తీసుకో. అంజు అసలే ఒట్టి మనిషి కాదు, నేను వెళ్ళి తొందరగా వంట చేస్తాను అంటూ వెళ్ళిపోతుంటే అప్పుడే అక్కడికొచ్చిన జానకి, అమలు లడ్డూలు చేశావా? అంటే అత్తయ్య అది అర్జున్కి పెద్ద ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయింది, అందుకే చేశాను. ఏరా అర్జున్, నిజమేనా? అవునమ్మా. ఏమే మాకు చెప్పకుండానే వాడికి తినిపిస్తున్నావా? అయ్యో అదేం లేదత్తయ్యా, మీరొచ్చే ముందే చేశాను. నవ్వి ఒక లడ్డూ తీసుకుని శుభాకాంక్షలు నాన్న అంటూ నోట్లో పెడుతుంటే, నీకు లడ్డూ ఇష్టం కదా చేసి పంపిస్తాను అన్న తన మాటలు గుర్తురాగానే నవ్వుతూ నోట్లో పెట్టించుకున్నాడు. ఏమండి? ఆ ఏమైంది జానకి? అర్జున్కి ఏదో పెద్ద ప్రాజెక్ట్ వచ్చిందంట, మీరు కూడా స్వీట్ తినండి. వద్దులే జానకి, నేను పెడితే వాడికి నచ్చుతుందో లేదో, శుభాకాంక్షలు చెప్పమని చెప్పి వెళ్ళిపోతుంటే అమృత ఆయన చేయి పట్టుకుని ఆపేసి, ఆగు మావయ్య, ఎందుకు ఇలా మాట్లాడతావు? నిజమే కదమ్మా, అదేం లేదు, ఇలారా అంటూ చేతికి లడ్డూ ఇచ్చి తినిపించు అంటూ తనే స్వయంగా తినిపిస్తుంటే కళ్ళతోనే ప్లీజ్ నోరు తెరువు అన్నట్టుగా సైగ చేసింది అర్జున్కి. నోరు తెరిచి నోట్లో పెట్టించుకుని సైలెంట్గా లోపలికెళ్ళిపోయాడు. ఎప్పుడు చేశావే? ఇప్పుడే చేసినట్టుగా ఉన్నాయి. అదే అత్తయ్య, మీరొచ్చే ముందే చేశాను. అలాగా, చాలా బాగా చేశావే, వాడికి ఇష్టమని చిన్న చిన్నవి చేశావా? అంటే తడబడుతూ అత్తయ్య అదేం లేదు అని చెప్పి లోపలికెళ్ళిపోయింది. దాదాపు మూడు నాలుగు నెలల తర్వాత తన చేత్తో అన్ని రకాలు వండిపెట్టి అర్ధరాత్రి వరకు వాళ్ళ అత్తయ్య మామయ్యలతో కబుర్లు చెప్తూ కూర్చుంది అమృత. అవును మామయ్య, ఉన్నట్టుండి వచ్చారేంటి? పనుండి వచ్చానమ్మా. ఏం పని మామయ్య? ఇప్పుడు కాదులే, రేపొద్దున మాట్లాడతాను, నువ్వు వెళ్ళి నిద్రపో. సరే మామయ్య. అత్తయ్య మంచినీళ్ళు అక్కడ పెట్టాను, ఏమైనా అవసరం ఉంటే పిలవండి. సర్లేవే, బాగా అలసిపోయింటావు, నువ్వు వెళ్ళి పడుకో. సరేనని వెళ్ళిపోయింది అమృత. బాగా లేటయింది, మిగతా పని రేపొద్దున్నే చేసుకోవచ్చులే అని తన రూంలోకి వెళ్తుంటే, అవును నా ఫోన్ నా బ్యాగ్లోనే ఉంది కదా, ఉంటే ఉంటుందిలే, నాకెవడు ఫోన్ చేస్తాడు అనుకుని తన రూంలోకి వెళ్ళిపోయింది. దాదాపు నాలుగు నెలల తర్వాత తన ఇంట్లో తన గదిలో అడుగు పెట్టగానే పెళ్ళై వచ్చినప్పటి నుండి జరిగిన సంఘటనలన్నీ కళ్ల ముందు మెదిలి మనసును తొలిచేస్తుంటే కళ్ళల్లో సన్నగా తడిచేరింది అమృతకి. ఈవినింగ్ తగిలిన దెబ్బలకు అస్సలు నిద్రపట్టక కబోర్డ్లో పెయిన్ కిల్లర్ వేసుకుని ఎప్పటికో నిద్రపోయింది. తను నిద్రపోయిన రెండు నిమిషాలకే లోపలికొచ్చాడు అర్జున్. నెమ్మదిగా తన పక్కన పడుకుని తన తల మీద నిమురుతూ, అత్తయ్య మావయ్య ఉంటే చాలే నీకు, నేను కూడా అక్కర్లేదు కదా అంటూ తన తల మీద ముద్దు పెట్టి నడుం దగ్గర డ్రెస్ని పైకి జరిపాడు. పైకి తెలియట్లేదు కానీ నడుము, మోచేతులు, మోకాళ్ళు బాగా గీరుకుపోవడం చూసి తను డిస్టర్బ్ అవ్వకుండా దెబ్బలన్నిటికీ ఆయింట్మెంట్ అప్లై చేశాడు. పొద్దున కల్లా దెబ్బలన్నీ తగ్గిపోతాయి అంటూనే బుగ్గ మీద ముద్దు పెట్టి వెనుక నుండి తనని గట్టిగా హత్తుకొని పడుకున్నాడు అర్జున్.